మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTv. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Bigg Boss fame Shekhar Basha గారు. వారితో మాట్లాడదాం. బాషా గారు నమస్తే, బాగున్నారా?
నమస్తే వలై.
శేఖర్ బాషా గారు, నిన్నటి నుంచి ఇండస్ట్రీని ఒక కుదుపు కుదిపేస్తోంది తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు. హీరో Nagarjuna పరువు నష్టం దావా కూడా వేశారు. ఆమె మీద క్రిమినల్ కేసు కూడా నమోదు చేశారు నాంపల్లి కోర్టులో.
Okay.
సో ఎట్లా చూస్తారు? ఆమె ఈరోజు ఉదయం క్షమాపణ చెప్పింది. ఒక మహిళగా కేటీఆర్ ఆయన అనుచరులు ఎలాంటి వ్యాఖ్యలు చేశారో, ఎంత మదన పడ్డానో, ఒక మహిళను కూడా చూడకుండా వాళ్ళు చాలా అవమానకరంగా మాట్లాడారు.
Yeah.
ఆయన ఉద్దేశించి నేను విమర్శలు చేసే క్రమంలో అవి వచ్చినాయి, నేను కూడా బేషరతుగా నా వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటున్నా అన్నారు. కానీ సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక్కొక్కళ్ళు ఇంకా స్పందిస్తూనే ఉన్నారు, కొండా సురేఖని విమర్శిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ పరువు నష్టం దావా వేసిన నేపథ్యంలో ఏమంటారు?
So first of all ఆవిడ తప్పు తెలుసుకుని క్షమాపణ అడిగినప్పుడు ఇంకా నేను దాని గురించి మాట్లాడడానికి ఏం లేదు. ఆవిడ సంస్కారవంతంగా సరే తప్పులు పొరపాటు తప్పు అనేసింది ఒక మాట, బట్ క్షమాపణ చెప్పింది కాబట్టి ఆవిడ తప్పు తెలుసుకుంది. మనం అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేయాలి ఆవిడ క్షమాపణ చెప్పిన దానికి. బట్ నీకు నేను తీసుకున్నంత ఈజీగా వాళ్ళు తీసుకోరు కదా, ఎందుకంటే సఫర్ అయింది వాళ్ళ కుటుంబం కాబట్టి.
ఓకే.
సో వాళ్ళు మరి వాళ్ళు ఆ పరువు నష్టం వేయడంలో కూడా న్యాయం ఉందని అనిపిస్తుంది. బట్ మనమైతే దీన్ని ఆవిడ కొంత సంస్కారం చూపించి వాళ్ళకి క్షమాపణ చెప్పడం అనేది హర్షించాల్సిన విషయం.
ఓకే.
ఆవిడ విషయంలో నిన్న తప్పు పట్టాం, ఈవిడ ఆవిడ కరెక్ట్ చేసుకుంది కాబట్టి ఆవిడ కరెక్ట్ పనే చేసిందని చెప్పి చెప్పాలి.
అంటే వారి కాంగ్రెస్ పార్టీలో కూడా చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి, కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే మాట్లాడారు.
యా. ఇకపోతే ఇది ఒక మహిళని కించపరిచింది అనేది ఒక దీంట్లో ఒక రాజకీయ కోణం లాగానే అనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అన్నమాట తప్పు, అది మహిళకి తగిలిందా లేకపోతే ఫ్యామిలీకి తగిలిందా అనేది యాక్చువల్గా మహిళ కన్నా ఫ్యామిలీకే ఎక్కువ ఇంపాక్ట్ అయింది.
అవును,
ఎందుకంటే ఆవిడ ఇష్టపడలేదు అనే చెప్పింది ఆవిడ. ఎప్పుడైతే Samantha గారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆవిడ ఇష్టపడలేదు, వాళ్ళు ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు, ఆవిడ ఇష్టపడలేదు అందుకని అన్నట్టుగానే చెప్పినట్టుంది కదా, వెళ్ళిపోయిందని చెప్పింది.
బయటకు వెళ్ళిపోయిందని.
సో ఇక్కడ ఆవిడని ఏమీ తక్కువ చేయలేదు, కానీ ఆ ప్రపోజల్ పెట్టిన వాళ్ళదే కదా తప్పు. ఒకవేళ అది నిజంగా జరుగుంది అని ఆవిడ అనుకుంటే, బట్ దాంట్లో కూడా తప్పు ఎవరిది? ఆవిడ Samantha బిహేవియర్లో ఎక్కడ ఆవిడ తప్పు బిహేవియర్ చేసినట్టు ఈవిడ చూపించలే. కానీ వాళ్ళు తండ్రి కొడుకు ఈవిడ దగ్గరికి ఒక ఇండీసెంట్ ప్రపోజల్ తీసుకొచ్చారు.
కానీ Samantha గారు కూడా ట్వీట్ చేశారు, మేము మనస్ఫూర్తిగా ఒకళ్ళకొకళ్ళు అంగీకారంతోనే, పరస్పర అంగీకారంతోనే మేము విడాకులు తీసుకున్నామని చాలా స్పష్టంగా చెప్పారు. ఇండస్ట్రీలో ఉన్నందుకు, ఇండస్ట్రీలో ఇన్ని రోజులు పనిచేసినందుకు, ఇంకా పని చేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
రైట్.
ఇండస్ట్రీలో ముందుకు రాణించాలంటే చాలా బలమైనటువంటి వ్యక్తిత్వం ఉండాలి, అది నాకు ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నానని చెప్పి Samantha గారు చేశారు. కానీ ఇలాంటి వ్యాఖ్యలు ఇంత దిగజారుడుగా మాట్లాడటం అనేది ఒకసారి వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాలి.
సో ఇక్కడ మాట్లాడింది నిజంగా చెప్పాలంటే ఇండీసెంట్ ప్రపోజల్ ఒకటి Samantha గారికి దగ్గరికి వీళ్ళిద్దరూ తీసుకొచ్చారు, ఎవరు తండ్రి కొడుకు ఇద్దరు కూడా ఈ ఇండీసెంట్ ప్రపోజల్ తీసుకొచ్చారు అని ఆవిడ ఆరోపించింది. సో ఇక్కడ ఈవిడ్ని డిఫేమ్ చేయడం కాదు, తండ్రి కొడుకుల్ని ఇండిసెంట్ ఎవరు తప్పు చేసింది ఎవరు, వీళ్ళిద్దరే, ఆవిడే నిరాకరించింది అని చెప్పారు.
మొత్తం ఫ్యామిలీ.
దాంట్లో ఆవిడ తప్పేం లేదు, ఆవిడ తప్పు చేసినట్టుగా ఈవిడ ఏమి చెప్పలేదు. కాకపోతే ఏదేమైనా కూడా ఒక ఫ్యామిలీని మొత్తం దాన్ని, అంటే ఇప్పుడు ఆవిడ కలిసి ఉండొచ్చు లేకపోవచ్చు, బట్ లేకపోయినా కూడా ఆవిడ స్పందించడం అనేది గొప్ప విషయం.
అవును.
ఆ గొడవను ఏదో మనసులో పెట్టుకొని ఇప్పుడు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఆవిడేమి ట్వీట్ చేయకుండా ఉండకపోవడం కూడా కాకుండా డైరెక్ట్గా వచ్చి ఆవిడ చెప్పడం అనేది Samantha చేసిన విషయాన్ని కూడా మనం హర్షించాలి. సో అన్ని చోట్ల నుంచి కూడా పాజిటివ్గా కనిపిస్తుంది.
అంటే పర్టికులర్గా పేర్లతో ప్రస్తావించారు కొండా సురేఖ గారు.
ఇప్పుడు కొండా సురేఖ గారు తప్పు దిద్దుకున్నారు, అదే అన్నాను,
Samantha పేరు, Nagarjuna పేరు, నాగచైతన్య పేరు ఇవన్నీ ప్రస్తావిస్తూ విమర్శ చేశారు.
అది చేశారు. బట్ తర్వాత నెక్స్ట్ రోజు తప్పు తెలుసుకున్నారు. And at the same time Samantha గారు కూడా కరెక్ట్గా టైంలోనే స్పందించి ఒక క్లారిటీ ఇవ్వడం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. అంటే ఆవిడే విడాకులు తీసుకొని సపరేట్గా ఉంటున్నా కూడా ఒకళ్ళ రెస్పెక్ట్కి భంగం కలిగింది అన్నప్పుడు ఆవిడ ముందుకు రావడం, ఆవిడని కూడా హర్షించాలి. ఈ విషయంలో ఆవిడ మీద కూడా నాకు రెస్పెక్ట్.
ఓకే. ఇప్పుడు క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆ ఫ్యామిలీ సఫర్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఈ క్రిమినల్ కేసు పెట్టడం కావచ్చు, పరువు నష్టం దావా వేయడం కావచ్చు. నిజం, ఈ పరువు నష్టం దావా కేసుల్ని మీరు ఏ విధంగా చూస్తారు? గతంలో పరువు నష్టం వేసిన కేసుల్లో ఏమన్నా డబ్బులు చెల్లించుకున్న పరిస్థితి ఏమన్నా ఉందా? ఇది ఎట్లా ఉండబోతుంది?
ఇది బేసికలీ అన్నమాట ఒకటైతే దానికన్నా కరెక్ట్గా ఎక్కువ ప్రాబ్లం అనేది మీడియాతోనే అవుతుంది. ఎందుకంటే దాన్ని చిలువలు పలువులుగా వ్యాఖ్యానించడాలు, రకరకాల తమ్నైల్స్ పెట్టడాలు, వీటితోటి వాళ్ళకి. బట్ ఏదేమైనా దానికి కారణం అక్కడ మూలం అది. బట్ మీడియా కూడా దీన్ని ఎంత తొందరగా వెళితే అంత తొందరగా తగ్గించడం వల్ల ఆ డ్యామేజ్ని మనం తగ్గించవచ్చు. లేకపోతే అది ఎలా ఉంటుందంటే, పెళ్ళికొడుకు వీడేనండి, ఈ షర్ట్ నాది కాదు అన్నట్టు ప్రతిసారి అది గాయం రేపుతున్నట్టు ఉంటుంది.
<laughs> ఓకే.
సో
అంటే క్షమాపణ చెప్పిన తర్వాత కూడా ఈ కేసు ఇంకా కోర్టు సీరియస్గా తీసుకునే అవకాశం ఉందంటారా?
నాకు తెలిసి ఆవిడ చెప్పేలోపే వీళ్ళు వేసినట్టున్నారు. తర్వాత ఏదన్నా రాజీ జరిగే అవకాశాలు ఏమన్నా లేకపోలేదా అన్నట్టు కూడా నేను చూస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా వాళ్ళది ఉంది కాబట్టి, అంటే ఈక్వేషన్లో బలాబలాల ఈక్వేషన్ కూడా చూసుకుంటే మేబీ అంత ధైర్యం చేయకపోవచ్చేమో. ఎందుకు అన్ని రకాలుగా కూడా ఇప్పుడు ఎవరికైనా బలం ఉన్నా లేకపోయినా ఏమున్నా ఒక సయోధ్య అనేది ఆల్ the time కోరుకుంటారు. ఎందుకు ఈ కోర్టుల చుట్టూ వాటి చుట్టూ తిరిగి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది. అందుకని సగానికి సగం ఈ పరువు నష్టం దావాలు ఇవన్నీ కూడాను ముందుకు వెళ్ళవు, ఎక్కడో ఒక చోట కాంప్రమైజ్ అయిపోతాయి. సో ఇది అలాంటిదే అవ్వచ్చు అనేది అనిపిస్తుంది.
ఇంకోటి పొలిటికల్గా జరుగుతున్న చర్చ ఏంటంటే బాషా గారు, Nagarjuna గారికి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కొంత యాంటీగా కనిపిస్తోంది. ఎందుకంటే వెనక కన్వెన్షన్.
నాకు కూడా అనిపించింది, నాకు ఒక సెకండ్ అలా అనిపించింది. ఎందుకంటే మరి ఆ ఎన్కన్వెన్షన్ కూల్చడము, తర్వాత ఈ కామెంట్లు చేయడము, కూల్చేసిన తర్వాత కూడా అంటే కొంప కూల్చడం అంటారు. కొంప కూల్చడం అంటే ఏదో రకంగా చిచ్చు పెట్టి కొంపలో కాపురాలు కూలిపోయేట్టు చేయడానికి కూడా కొంపలు కూల్చడం అంటారు.
ఓకే. అవును.
ఇంకో రకంగా కొంప కూల్చడం అంటే లిటరల్లీ కొంపని డిస్ట్రాయ్ చేయడం. సో ఒక ట్వీట్ తోటి ఈ రకంగా, బుల్డోజర్ తోటి ఆ రకంగా, రెండు రకాలుగా కూడా కొంపలు కూలినాయి అన్నట్టుగానే అనిపిస్తుంది.
ఓకే.
బట్ ఇది రెండోది అయితే ఆవిడ సరిదిద్దుకున్నారు. మొదటిది ఇంకా చేసేదేం లేదు, రూల్స్ అండ్ రెగ్యులేషన్.
ఇప్పుడు కూల్చడం అయిపోయింది కాబట్టి ఈయన్ని కూల్ చేయడం ఇంకా మిగిలింది.
యా,
<laughs> ఓకే.
బాగా చెప్పారు అది. సో యా, ఇప్పుడు క్షమాపణ వల్ల కూల్ అవుతారా అవరా చూడాలి అంతే.
ఇప్పుడు పొలిటికల్గా కామెంట్లు చేసేవాళ్ళు, విమర్శలు చేసేవాళ్ళు దీని ఒక గుణపాఠంగా తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? మరి ఇంత పర్సనల్గా రాజకీయ ప్రత్యర్థిని విమర్శించడానికి ఆయన రాజకీయంగా ఏమైతే తప్పులు చేశాడో, ఏదైతే అవినీతి చేశాడో దాన్ని ఎండగట్టడానికి మీరు ఏదైనా చేయండి.
అవును,
కానీ వాళ్ళు విమర్శించాలని చెప్పి వేరే ఫ్యామిలీలు కూడా తీసుకొచ్చి మాట్లాడటం, అందులోనూ మహిళలను కూడా తీసుకొచ్చి బజార్కి ఇర్చడం అంటే నిజంగా ఎవరూ సహించట్లేదు.
కరెక్ట్. యా, అవును,
మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ, హీరోయిన్లు, హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ స్పందిస్తున్నారు, తప్పు పడుతున్నారు.
రైట్. అవును, తప్పు పట్టారు, అందుకని ఇప్పుడు తప్పు పట్టారు, అది ఆవిడ తెలుసుకుంది, క్షమాపణలు అడిగారు. సో దానికి ఆవిడ క్షమాపణ చెప్పిన దానికి కూడా నేను హర్షిస్తున్నాను. మరి అలాగే ఇప్పుడు వాళ్ళ పెయిన్ అయితే మనం తగ్గించలేం కదా, వాళ్ళు ఎంత పెయిన్ పడ్డారో దానికి వాళ్ళు మరి
అవును అవును. అంటే పార్టీల పరంగా ఎట్లా ఉండాలంటారు?
మనం చెప్పినంత మాత్రాన వాళ్ళు ఉంటారని మనం అనుకోకర్లేదు. అక్కడ అంతా కూడా it's a game of ఇదేమంటారంటే రాజకీయం అంటారు దీన్ని. బేసికలీ రాజకీయం అవతల ప్రత్యర్థి పార్టీని విమర్శించడం కోసం ఎక్కడ ఏ పాయింట్లు దొరుకుతాయి అనే ఆలోచనలో కొన్నిసార్లు అత్యుత్సాహం వల్ల జరిగే ఇటువంటి మిస్టేక్స్ ఇవి, బిగినర్స్ మిస్టేక్స్ అండి అంటే ఆ టైప్లో.
<laughs>
బట్ ఖచ్చితంగా ఇది ఒక గుణపాఠం అవ్వాలి అంటే మరి ఈ పరువు నష్టం దావా ముందుకెళ్ళి దానికి ఏదైనా పెద్ద చర్య అలాంటిది ఏదైనా జరిగితే ఖచ్చితంగా అందరికీ గుణపాఠం అవుతుంది. నువ్వు నేను మాట్లాడుకుంటే అది పెద్దగా నేర్చుకుంటారు అనుకోను.
సో మొత్తానికి ఇటు ఇండస్ట్రీలో కావచ్చు, పొలిటికల్ కావచ్చు, పెద్ద ఎత్తున దుమారం రేగిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఇంతకుముందు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా సో ఇండస్ట్రీని ఒక విన్నపం చేశారు. ఆమె క్షమాపణ చెప్పేసింది కాబట్టి ఇక వదిలేయండి అని చెప్పి ఒక రిక్వెస్ట్ కూడా చేశారు. చూద్దాం ఇక ఇండస్ట్రీ కూల్ అవుతుందా లేదా, నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉంటాయి అనేది కూడా చూద్దాం.
ఇండస్ట్రీ కూల్ అవ్వచ్చు, నువ్వు నేను కూల్ అవ్వచ్చు, కానీ దెబ్బతిన్న వాళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళ చర్యలు ఏదైనా సరే మనం విమర్శించడానికి లేదు.
అదే
వాళ్ళు చేసింది తప్పు అనడానికి లేదు.
ముఖ్యమంత్రి స్థాయిలో ఏదైనా చర్చలు జరగాలి అంటే వాళ్ళ పార్టీనే కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much Basha గారు.
నష్టపరిహారం కోసం కూల్చింది మళ్ళీ కట్టిస్తానా,
<laughs>
అది కూడా ఉండొచ్చు. అంటే అదే అంటున్నాను, ఇప్పుడు అది కూల్చారు, దానికి ఏ రకమైన ఇది లేదు. బట్ ఈ పరువు నష్టం దావా దాన్ని పునర్నిర్మించేంత రేంజ్లో కనుక ఉంటే
ఎన్కన్వెన్షనా?
లిటరల్లీ అంత పునర్నిర్మించకపోయినా దానికి జరిగిన నష్టం ఏదైతే పూడుతుంది అనుకుంటే, అవును ఇది కూడా అక్రమమే కదా ఇలా అనడం కూడా.
అది అక్రమమేగా. ఓకే.
సో మరి దానికి ఈ పరువు నష్టం దావా
ఈ పరువు నష్టం దావాతో వచ్చే డబ్బుల్ని పట్టుకుని వేరే ప్లేస్లో సక్రమంగా నిర్మాణం చేసుకోవచ్చు.
అదే అనిపిస్తుంది.
<laughs> చూద్దాం ఏం జరుగుతుందో. Thank you very much Basha గారు.